మొన్నటిదాకా విదేశీ పరికరాల సాయంతో ప్రయోగాలు చేపట్టిన ఇస్రో కొంతకాలంగా రూటు మార్చింది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన సామాగ్రిని అధిక శాతం వినియోగిస్తూ ప్రయోగాల్లో దూసుకెళ్తోంది. ఇస్రో జైత్రయాత్రలో విజయవాడ సమీపంలోని ఓ పరిశ్రమ దశాబ్దాలుగా కీలక భూమిక పోషిస్తోంది. ఇస్రో వందో ప్రయోగానికి కొన్ని విడిభాగాలు సరఫరా చేసింది.
తక్కువ ఖర్చుతో రోదసీలో త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అనేక ప్రైవేటు పరిశ్రమలను తన ప్రయోగాల్లో భాగస్వాములను చేసింది. అందులో విజయవాడ సమీపంలోని Resins and Allied Products R A P పరిశ్రమకు ఇస్రోతో దశాబ్దాల అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభమైన ఈ పరిశ్రమ నుంచి పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి ప్రయోగాలకు అవసరమైన అనేక విడిభాగాలను సరఫరా చేస్తున్నారు. ఇస్రో డైరెక్టర్గా సేవలు అందించిన సమయంలో కె శివన్, పిఎస్ఎల్వి ప్రాజెక్టు డైరెక్టర్గా వ్యవహరించిన జయకుమార్ ఈ పరిశ్రమను ప్రత్యక్షంగా పరిశీలించారు. వందో ప్రయోగ సమయంలో ఇస్రో చైర్మన్ గా ఉన్న వి నారాయణన్ కూడా ఆర్ఏపీ పరిశ్రమలో తయారు చేస్తున్న పరికరాలను పరిశీలించి తగిన సూచనలు చేశారు. ఇస్రో ప్రయోగాల్లో భాగస్వామ్యం కావడం అదృష్టంగా భావిస్తున్నామని ఆర్ఏపీ చైర్మన్ మనోజ్ కుమార్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
జిఎస్ఎల్వి మిషన్కి సంబంధించి ఎబ్లేటివ్ కాంపోనెంట్స్ మన ఆర్ఏపీ నుంచే ఇవ్వటం జరుగుతుంది. థర్మల్ బూట్ అనే special component, two meter size ఉన్న ఆ కాంపోనెంట్ ఎక్స్క్లూజివ్గా జిఎస్ఎల్వి మిషన్ కోసం ఆర్ఏపీ నుంచే ప్రొక్యూర్ చేయడం జరిగింది. నైన్టీ ఫోర్ నుంచి కూడా రొకాసిన్ అనే మెటీరియల్ ఫస్ట్ ఎక్స్ట్రూజన్ షీట్గా తీయటం జరిగింది. అంతకుముందు క్యాలెండర్ షీట్లో ఉండేది. దానివల్ల ఎక్కువ ఎబ్లేషన్, ఎరోజన్ రేట్ ఎక్కువ ఉండేది. దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం చంద్రమోహన్ గారు కొత్త టెక్నాలజీని ఇంట్రొడ్యూస్ చేసి ఎక్స్ట్రూడెడ్ షీట్ని చేయడం జరిగింది. దానివల్ల ఎరోజన్ రేట్ తక్కువ అవటం వల్ల లాంగర్ రేంజ్కి కూడా రాకెట్స్ రీచ్ అయ్యే పొజిషన్కి అది కాంట్రిబ్యూట్ అయ్యింది ఆ టెక్నాలజీ. అప్పటి నుంచి కూడా నైంటీ ఫోర్ నుంచి మనం ఇప్పటి వరకు కూడా ఆ మెటీరియల్ని మనం కాంట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నాం. దానికి తోడు అబ్లేటివ్ లైనర్స్, కార్బన్ కాంపోజిట్స్ కానీ, ఫెనాలిక్ కాంపోజిట్స్ కానీ పిఎస్ఎల్వి మిషన్కి, జిఎస్ఎల్వి మిషన్స్కి అన్నిటికి కూడా ఎండ్ టు ఎండ్ డెలివర్ చేయడం జరుగుతుంది. మనం
ప్రధాని మోదీ ఆశిస్తున్న స్వదేశీ నావిగేషన్ రూపకల్పనలోనూ ఆర్ఏపీ పాలుపంచుకుంటోంది. రక్షణ రంగానికి అవసరమైన విడిభాగాలను ఇక్కడ తయారు చేస్తున్నారు. అత్యంత నాణ్యతా ప్రమాణాలతో గోప్యతను పాటిస్తున్నారు. ఆకాష్, పృథ్వీ, అగ్ని, బ్రహ్మోస్ వంటి మిసైళ్లకు థర్మల్ బోర్డ్, నాజిల్స్ వంటి కాంపోనెంట్స్ ను ఆర్ఏపీ నుంచి తయారు చేసి అందించారు. ఇంకా ఇస్తూనే ఉన్నారు.
సొంత నావిగేషన్ సిస్టమ్ మన ఇండియాది ఉండాలని అని అనుకో అనుకోవటం అనేది అందరి యొక్క ఆకాంక్ష అది. సో ఆ దిశగా చేయటానికి చాలా ఎఫర్ట్ అండ్ ఎక్స్పెన్స్ కూడా ఉంటుంది. Whoever Comes forward can make that product. Uh, It is possible. We all should contribute towards that in the direction of uh, Government of India. And next five to ten years లో ఆ నావిగేషన్ సిస్టమ్ డెఫినెట్గా మేక్ ఇన్ ఇండియాది వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఇప్పుడుండే ఎంటర్ప్రినర్స్ ఏవైతే నావిగేషన్ సిస్టమ్ని పోర్ట్ చేసుకుని, జీపీఎస్ని పోర్ట్ చేసుకుని చేసే అప్లికేషన్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా షిఫ్ట్ అవుతాయి మన నావిగేషన్, ఇండియన్ నావిగేషన్ సిస్టమ్కి. డెఫినెట్గా ఇస్రో కూడా is trying to get self sustained Make in India navigation system, Indian navigation system. Will be a part of that achievement by contributing our own stake.
నాణ్యత, నిపుణత, నవ్యత ప్రామాణికంగా స్వదేశీ పరిజ్ఞానంతో ప్రారంభించిన తక్కువ సమయంలోనే ఆర్ఏపీ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. మున్ముందు మరిన్ని ఆవిష్కరణలతో ముందుకు సాగుతోంది.